హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raja Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ సింగ్నగర్ కార్పొరేషన్ లిమిట్స్లో 133 గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇళ్ల మధ్యలో ఉండే ల్యాండ్, 30 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో, 100 ఫీట్ రోడ్డు కూడా పక్కనే ఉంటుందండి. కేవలం 50 మీటర్ల దూరంలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు 40 లోతు ఉండే 133 గజాల ల్యాండ్ అండి ఇది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా ఈ రోడ్ అండి. ఇది చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. 100 ఫీట్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉన్నాయండి. సో ఇది అజిత్ సింగ్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సింగ్ నగర్లో క్లాస్గా ఉండే ఏరియాలో అజిత్ సింగ్ నగర్ కూడా ఒక ఏరియా అండి. సో అజిత్ సింగ్ నగర్ అనేది కొంచెం క్లాస్గా డీసెంట్గా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ వాల్యూ 85 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా వీళ్ళదే ఇంకొక హౌస్ కూడా ఉందండి. అది లోనా సెంటర్లో వస్తుంది. అది కొంచెం మాస్ ఏరియా ఉంటుంది. అక్కడ 133 గజాల్లో G+1 house ఉంది. దానికి ప్లాన్ అప్రూవల్ ఉంది. ఇంతకుముందు బ్యాంక్ లోన్ తీసుకొని క్లియర్ చేశారు కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో అది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. రెంట్ కూడా ఇచ్చారు ఇంతకుముందు. సో ఇప్పుడైతే కనుక మొత్తం అంతా కూడా హౌస్ రిపేర్ అని చేయించి సేల్కి పెట్టారు. అది ఇంటితో పడంగా మనకి 85 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి. సో ఈ రెండు ప్రాపర్టీలు ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, లేదా మీరు బిల్డర్ని అంటే ఏదైనా బిల్డింగ్ కోసం బిల్డర్ కోసం చూస్తున్నా కూడా తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ ఈ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, thank you.